U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు నాకున్న ఒక ఒక బేసిక్ థియరీ ఏంటంటే, పిల్లలు మొత్తం సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం పిల్లలు. ఎందుకు పిల్లలు అంటే, మీకు స్వార్థం ఎక్కడి నుంచి వస్తుంది? నా పిల్లలు, you know నా ఫ్యామిలీ, నా పిల్లలు. మీ పిల్లల కోసం మీరు కష్టపడతారు, వాళ్ళని సెటిల్ చేయాలి, వాళ్ళకి ఏదో డబ్బులు వేయాలి, వాళ్ళకి ఏదో ఇల్లు కట్టి పెట్టాలి, ఇది అది అని కంటిన్యూస్గా your wanting money is more for them.
Yes.
Okay, so entire corruption is actually coming from there.
For any parent does that.
ఇప్పుడు మనం ఫలానా ముఖ్యమంత్రి లక్ష కోట్లు ఉన్నాయి, అడుగు రెండు లక్షల కోట్లు ఉన్నాయి అని చెప్పి నరేంద్ర మోడీ ఎప్పుడు చెప్పారు? ఎవరు కరప్షన్ ఎప్పుడు ఎవరు చెప్పాలి. ఇది ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన పిల్లలు లేరు, అందుకని nobody believes that is is corrupt.
పిల్లలు లేరు. Corrupt is corrupt.
Yeah, and and by default అది that is the point you know. So ఇప్పుడు ఏంటి, ఇప్పుడు సపోజ్ పిల్లలు పుట్టగానే ఇప్పుడు సొసైటీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి? ఒకటి injustice, inequality, poverty, rich, ఇది అది, కాస్ట్, ఇన్ని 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 ఉన్నాయి మొత్తం డిస్ప్యూట్స్ రావటానికి.
Yes. అవును. బర్నింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
అప్పుడు పుట్టగానే ఎవరైనా సరే ఆ పిల్లలందరినీ గవర్నమెంట్కి ఇచ్చారు అనుకోండి, గవర్నమెంట్ అందరినీ ఒకేలాగా పెంచుతుంది. They won't have any kind of a difference, inequality ఉండదు, కాస్ట్ ఉండదు, రిలీజన్ ఉండదు, కమ్యూనిటీ ఉండదు, ఏం ఉండదు ఉండదు.
inequality ఉండదు, ఇండిస్క్రిమినేషన్ ఉండదు. అవును.
అందరూ ఒకే స్కూలు. అంటే వాళ్ళు వాళ్ళు పెట్టిన దాంట్లో ఒకడేమో చాలా రిచ్ స్కూల్కి వెళ్ళి అంత ఫీజు కట్టి, ఇంకోటి ఎవడో గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి, ఇంకోటి ఎవడో ఏదో స్కూల్కి వెళ్ళి, ఆ ఆ ఏడుపు కన్నా ఇది బెటర్ కదా, పాయింట్ వన్. అప్పుడు అప్పుడు ఏంటి, ఈడు ఉట్టి నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి ఎవరైతే పిల్లలు ఇచ్చేసారో వాడు వాడి కోసం చేసుకుంటాడు. కరప్షన్ అనేది చాలా తక్కువ అవడానికి అస్సలు ఉండదని నేను అంటలేదు, but it will substantially reduce. Okay, ఇది ఒకటి. అప్పుడు మీరు ఒక క్వశ్చన్ ఏమి అడుగుతారు, అసలు పిల్లలు పుట్టగానే గవర్నమెంట్కి ఇచ్చేస్తే ఎందుకు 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 పుట్టేస్తారు ఎవరన్నా?
కండం ఎందుకని
అప్పుడు డబ్బులు ఇస్తే పుట్టేస్తారు. మీరు ఉత్పత్తి కావాలి కదా మీకు, నాకు కాటన్ కావాలి, ఎంత ఎంత వరి కావాలి, ఎంత అది కావాలి, అప్పుడు ఫార్మర్స్ పండించేస్తున్నారు. అలా మీ పిల్లలు సొసైటీకి ఎంతమంది పిల్లలు కావాలి సంవత్సరానికి ఏమేమి కావాలి, అప్పుడు మీకు దానికి అది చేస్తే ఇంత డబ్బు ఇచ్చి కొనుక్కుంటాం, ఇంత డబ్బు ఇచ్చి తీసుకుంటాం.
ఈ డిపార్ట్మెంట్కి ఇంతమంది.
So that's incentive to make the children.
Yes.
మీరు ఇప్పుడు ఎవరినన్నా మీకేదో బుద్ధిగా పెంచుకోవాలి అంటే పెట్టలేక పెంచుకోండి, ఎవరో ఒకరిని తీసుకొచ్చి మీ పిల్లలు పెంచుకోవాలి. And you should not give the rights of hereditary.
Okay.
మీ మీ తర్వాత ఆస్తి మీ పిల్లలకి ఇవ్వటం అనేది, అంటే అది కమ్యూనిజం ఆస్పెక్ట్ అవ్వచ్చు, కానీ ట్రూత్ఫుల్గా ఏమవుతుందంటే ఇన్ఈక్వాలిటీ ఎక్కడ వస్తుంది మీకు? ధీరుభాయ్ తన కొడుకు ముఖేష్ అంబానీకి ఇచ్చాడు తన ఆస్తి అంతా. అప్పుడు కొత్తగా ఇండస్ట్రీ పెట్టాలనుకున్నాడు, మా ఫాదర్ ధీరు అంబానీ కాదు, అప్పుడు నాకు వాడికి ఈక్వల్ ఫుటింగ్ ఎలా వచ్చింది, ఛాన్స్ ఆపర్చునిటీ రాలేదు కదా అనుకుంటాడు కదా, అక్కడ ఇన్ఈక్వాలిటీ వచ్చింది అక్కడ.
అవును అవును సార్, అక్కడ స్టార్ట్ అవుతుంది.
అప్పుడు ధీరుభాయ్ అంబానీ ఎంతని సంపాదించుకున్నాడు, ఆయన కెపాసిటీ అది.
ఆయన పోయిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ స్టేట్కి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ముఖేష్ వీళ్ళు అందరూ కలిసి ఒకే ఒకే రోడ్లో మళ్ళీ రావాలి, ఒకే లెవెల్లో స్టార్ట్ అవుతారు, ఎవరికి పార్షియాలిటీ చూపించకుండా.
ఒకే లెవెల్లో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అవును సార్.
సో ఈ పిల్లల్ని గవర్నమెంట్కి ఇచ్చేసి హెరిడిటరీ లా అనేది తీసేస్తే సొసైటీలో నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ పోతాయి.
ఎగ్జాక్ట్లీ. కానీ ఇప్పుడు ఈ వీటన్నిటిలోని ఇంట్రికేట్ గా ఉన్న ఒక పాయింట్ సార్, మీరైతే దాన్ని ఓపెన్ బుక్ కాబట్టి మీరు మీరు చెప్తారనే ఒక ఎక్సైట్మెంట్ తో అడుగుతున్నాను మిమ్మల్ని.
Hmm. Hmm.
ఈ ఈ జనరల్ లైఫ్ లో ఫ్యామిలీ లైఫ్ వద్దు, పిల్లలు ఇవి ప- పిల్లలే పార్షియాలిటీకి కానీ, ఈ కరప్షన్ కానీ, లేకపోతే ఒక యాంబిషన్ కానీ వీళ్ళే కారణం అవుతున్నారు.
Hmm.
ఇదంతా ఒక ఓషో థీరీ లాగా ఇదొక ఇదొక థీరీ సార్, ఇదొక theory.
Hmm.
But what about a companionship? ఒక సాహచర్యం అన్నది ఉండాలిగా ఆపోజిట్ సెక్స్ తో.
See, నేను అదే పాయింట్. ఇప్పుడు నా నాకున్నంత కంపానియన్షిప్ ఉన్నోడు ఎవరు నాకు తెలిసి ఎవడు లేడు ఫస్ట్.
ఓకే.
కానీ నేను I don't want to get into marriage and a wife. ఎందుకంటే నేను నా ఇష్టం ఉన్నప్పుడే ఒక అమ్మాయితో కలుస్తాను, ఆ అమ్మాయితో ఇష్టం ఉన్నప్పుడే నన్ను కలుస్తుంది. ఎందుకంటే నాకు వంద పనులు ఉంటాయి, నాకు వంద వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి. నో, అప్పుడు నేను కంటిన్యూస్గా నాకు కంపానియన్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు మారిపోతూ ఉంటారు, ఒక్కళ్ళు ఎప్పుడు ఉండరు. యా,
ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఎవరు ఎక్సైట్ చేస్తారో మిమ్మల్ని
అంతే. Correct, that is that is correct thing.
అంతే.
నా excitement is my driving my entire life. నా ఎమోషన్స్ నా ఎక్సైట్మెంటే, నా ప్రాక్టికాలిటీ నా ఎక్సైట్మెంటే, నా ఇంటెలిజెన్స్ కూడా నా excitement.
Yes, that is believable sir, that is credible, that is credible.
Yeah yeah.
అంటే ఇప్పుడు ఇలా మీరు అన్న దాంట్లో అలా మిమ్మల్ని బాగా ఎక్సైట్ చేసిన వాళ్ళు ఎవరైనా అంటే నోన్ ఫిగర్స్ ఉన్నారా లేకపోతే అన్నోన్?
They see unknown ఉన్నారు, known.
ఊర్ Urmila Urmila
Yeah, of course, yeah, hundred percent. నేను ఇందాక చెప్పినట్టు మైట్ ఇప్పుడు శ్రీదేవి గారు అంటే నేను డెఫినెట్గా శ్రీదేవి గారు అనే వ్యక్తి లేకపోతే నా లైఫ్లో ఎంతో కొంత వెళ్తుండేది. Not that I had any relationship, అది కాదు పాయింట్ అక్కడ.
ఎస్ అండి,
ఆవిడ ఉన్నారు ప్రపంచంలో, ఎర్త్ మీద ఆవిడ ఉన్నారు. ఆవిడ సినిమాలో ఇదో అదో నేను క్షణక్షణంలో నా ఎక్స్పీరియన్స్ ఇలా ఇలాంటి. అలాగే బ్రూస్లీ, అలాగే ఐన్ ర్యాండ్, అలాగే రంగీలా టైంలో I felt that with Urmila.
Okay,
అది నేను ఇప్పటికీ ఫీల్ అవుతాను.
ఊర్మిళ
కొంతమంది కొంతమంది కాదు, వేరే వేరే వాళ్ళు, కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు బయట.
వేరే వేరే వాళ్ళు of course.
You know and it is not only about women అంటున్నా, it is also about various people I meet. అంటే కొంతమంది కాప్స్ ఉంటారు, లేకపోతే ఎక్స్ గ్యాంగ్స్టర్స్ ఉంటారు, లేకపోతే ఎక్స్ట్రీమ్ పీపుల్ ఉంటారు. అలా అసలు అలాంటి ఎక్స్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నోడు ఉంటాడా అని మనకు తెలియదు. సో నేను కంటిన్యూస్గా వాళ్ళందరి అనుభవాన్ని ఆస్వాదిస్తూ ఉంటాను, which is creates an excitement in and some of it will come to me as a films.
Yes, it will open new vents sir.
Yeah yeah
Open new vents కదా. ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ అంటే you will have the same film every day,
yeah yeah
content same అటు ఇటుగా
yeah. So it the point is it is మీరు కంటిన్యూస్గా ఒకే స్పేస్లో ఉన్నప్పుడు ఎక్సైట్మెంట్ ఉండటానికి ఛాన్స్ లేదు.
అవకాశం లేదు.
It will just become ఒక ప్లేట్ అయిపోతుంది అలా.
ఎగ్జాక్ట్ ఒక సాచురేషన్కి వచ్చేస్తుంది mind, Still water.
అంటే ఇప్పుడు స్టిల్ స్టిల్ వాటర్ అయిపోతుంది, still water వస్తుంది. Still water breeds mosquitoes.
నేనేమో సముద్రం మళ్ళీ అలా వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి వెనక్కి వెళ్ళి, నాకు ఆ ఎక్సైట్మెంట్ లేకపోతే నాకు పూట గడవదు.
లేదులేండి, that that is only keep that only keeps you going all the while.
<laughs> Yeah yeah
Me psychology ఏదైతే ఉందో, you are blessed you are blessed soul అంటాను నేను. ఎందుకంటే మీకు కావాల్సిన సైకాలజీని మీరు ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా మీరు ముందుకెళ్ళగలుగుతున్నారు.
yeah
And Ram Gopal Varma is always a stirring personality in the society, either by by his talks on interviews like with people like me, or on Twitter or on Facebook or whatever. రేపు ఇంకేం మీడియా ప్లాట్ఫామ్ వస్తుందో తెలియదు, but Varma will be always there along with the society as a custodian of people.
that is not true. అంటే ఇప్పుడు ఈ మధ్యన చాలా మంది they keep talking about ramuism to me, నాతో ramuism నేను స- సప్న చేసిన సిరీస్. ఇప్పుడు చాలా మంది అసలు మీలా బతకాలి సార్ అంటారు. ఆ, అరే ఆ- ఆ బతుకు ఎవడొద్దన్నాడు, ఎవడు కాదన్నాడు? అది డెసిషనే కదా.
అవును
ఇలా బతకాలని మీ డెసిషన్ అది.
అవును సార్,
అంటే అది అనుకోవట్లేదు మీరు. ఆ, మీ అంటే మీరు చూ వినటానికి అమలు పరచడానికి తేడా ఉంటుంది.
అనుకోవట్లేదు అంతే.
అమలు ఎందుకు పరచలేకపోతున్నారు వాళ్ళు? వాళ్ళకి భార్య, పిల్లలు, దేవుడు, తొక్క ఇన్ని ఉంటాయి. వాటన్నిటి మూలాన వాళ్ళు అమలు పరచలేరు. ఎందుకంటే ఎంతసేపు ఎవరేమనుకుంటారు, ఇలా చేస్తే నా పిల్లలు ఏమనుకుంటారు, అలా చేస్తే నా నైబరు, నా ప- నాతో పని చేసి ఏమనుకుంటారు, అందరూ వేరే వాళ్ళ కోసం బతుకుతూ ఉంటారు.
అందుకే
నేను ఉట్టి నా కోసం బతుకుతాను. అది difference.
బో it is very difficult. అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ ram gopal varma తప్పితే మధ్యలో ఎవరు కనిపించట్లేదు నాకైతే మాత్రం.
బట్ నరేంద్ర మోడీ దేశం కోసం కూడా ఉన్నారు కదా, నేను ఎవరి కోసం లేను.
అదేలేండి, but hundred percent the theory the or you the synopsis the అంటే the right word is parenthesis, not even synopsis on this.
Yeah
అది మీరు మరి ఏ ఏజ్లో ఏ సెంచరీలో ఎన్నాళ్ళు పడుతుందో నాకైతే తెలీదు. బట్ మీరు within no within short period అని అంటున్నారు మీరు. అంటే society will come to that kind of a stage where everything will become very flat and normal. Somebody can relinquish somebody very easily అని అని easy note and become
yeah And I believe the fundamental reason for that will be artificial intelligence. That is going to completely uh, change society the way we know. అది ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. It's not like it is not.
Start అయిపోయింది
ఎందుకంటే మీరు more and more you're trusting the machines.
more and more.
Yeah ఇప్పుడు మీరు ఎవరన్నా నేను చెప్తే మీరు ఫస్ట్ చెక్ చేస్తారు అది కరెక్ట్ కాదా అని.
Yes, అవునండి,
ఇగో గూగుల్లో, లేకపోతే చాట్ జీపీటీలో, లేకపోతే ఎక్కడో అక్కడో, whatever it is. So మీకు మనుషుల మీద డిపెండ్ అవటం మానేస్తున్నారు.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పిల్లలు they will have virtual friends in the future.
ఉమ్.
వాళ్ళు క్రియేట్ చేసుకునే క్యారెక్టర్స్ని వాళ్ళు వాళ్ళతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు you know ఎందుకంటే వాళ్ళు మీరు చెప్పినట్టు మీకు తగ్గట్టు ఉంటుంది, డిజైన్ చేస్తుంది.
వాళ్ళకి కావాల్సినట్టుగా
మీరు రియల్ పీపుల్ చేయలేరు కదా.
ఏం చేయలేం కదా మనం, వెతుక్కోవాలి, సంవత్సరాలు పడుతుంది మనకి లాంటి కావాల్సిన మనిషి.
<laughs> Yeah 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 and in the job impact మీకు మ్యూజిక్ ఇండస్ట్రీ, మ్యూజికల్ యాప్స్, లేకపోతే మన పిక్చర్ యాప్స్, ఇవన్నీ ఇవన్నీ వచ్చేసినప్పుడు అసలు ఎంతమంది జాబ్స్ పోతాయి.
ఉమ్.
నేనే లాస్ట్ టూ మంత్స్లో అట్లీస్ట్, అంటే నా ఏదో ఒక చిన్న ప్రొడక్షన్ ఆఫీస్ ఇది, నేనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పీపుల్ జాబ్స్ లేవు అంటే, ఎందుకంటే I don't know what to do with them.
అవును, Exactly.
Yeah.
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత hundred percent first of all it will make a very great impa impact on employment first of all.
It's already making start అయిపోయింది.
It's it has already started making it has already started making.
Yeah.
So Varma గారు, నిజంగా you're you're a what you call, you're a library, you're a university by your own self. Whatever you speak, all that sounds very credible and practicable and implementable, everything అనిపిస్తుంది.
But they won't.
They won't, కానీ భయం కూడా వేస్తుంది, అమ్మ మనం ఇలా చేయగలమా?
అది Yeah. నా నాకు దాంట్లో ఒక హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు అందరూ నాలా ఉంటే నా స్పెషాలిటీ పోతుంది కదా.
కరెక్ట్.
అందుకని అందరూ లేరు.
ఇప్పుడు ఎవరు చేయలేని చిరంజీవి గారు చేశారు కాబట్టి చిరంజీవి గారు బికమ్ మెగాస్టార్.
యా, అప్పుడు ఎవ- ఎవరు ఎవ- ఎవరు లేరు ఎవరు లేరు కాబట్టి వాళ్ళందరికీ మీ తరపున నా thanks. మీరు అలాగే ఆ ఇగ్నోర్లో, అదేంటిది ఇగ్నోరెన్స్ అంటే ఏంటి, అజ్ఞానం, అజ్ఞానంలో బతకండి.
అజ్ఞానం. ఉమ్.
నేను హ్యాపీగా నా పని నేను చేసుకుంటా.
నేను నేను నా జ్ఞానంలో బతుకుతాను, మీరు మీ అజ్ఞానంలో బతక
అది యా. ఎందుకంటే మీరు జ్ఞానం లేకపోతే ఇంకా నేనేంటి Yeah
కదా మరి. అందరు జ్ఞానం లేకపోతే ఎట్లా? Hundred percent sir. A great a great this is not an interview, in fact I can say this is a discourse of the great Ram Gopal Varma గారండి.
yeah yeah
And really I love to meet you many times according to your convenience.
yeah will do that. Yeah,
Definitely thank you. ఇది ఈ మహానుభావుడు ram gopal varma గారు అనే ఒక institution is not just an individual, is an institution by himself in three sixty degrees.
okay.
And many people love him, many people hate him, but Ram Gopal Varma is great. Watch it and enjoy. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.